మరి పాజిటివ్గా మాట్లాడరా అంటారు. మరీ ఓవర్గా నెగిటివ్గా మాట్లాడబాకు, నెగిటివ్గా థింక్ చేయబాకు అంటారు. కొన్ని సందర్భాల్లో ఎంకరేజ్ చేయండి అంటారు. ఈ లోకంలో అనేక మంది ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు టీవీలో కానీ ఫోన్ల ద్వారా కానీ ఏదో ఒక రూపంలో జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా అనేకమైన చూస్తూ ఉంటారు. వారు ఎక్కువగా దేని మీద మనసు పెడతారు అంటే positivequotations, positive స్టేట్మెంట్స్, ఎలాంటి వాక్యాల మీద, ఎలాంటి సంఘటనల మీద, ఎలాంటి విషయాలపైన ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వాటి వలన వారి యొక్క జీవితంలో మేలు జరుగుద్ది అని అనుకుంటారు. అయితే మనము వాక్యంలో కొన్ని విషయాలను ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఒకనొక సందర్భంలో పేతురు దేవునితో ఒక మాట మాట్లాడుతున్నాడు. ఆ మాట ఏంటో చూద్దాం. దేవుడు అంటున్నాడు, మత్తయి రాసిన సువార్త పదహారు అధ్యాయంలో మీరు చూడవచ్చు, ఇరవై ఒకటో వచనంలో, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా, పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకు ఎన్నడను కలగదని ఆయనను గద్దింపసాగెను అని అక్కడ మనం చూస్తాం. గమనించిన ప్రియబిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచన చేయవచ్చు, పేతురు అన్న దాంట్లో తప్పేంటి? దేవుడికి కీడు జరగబోతుంది, మరణం రాబోతుంది అని దేవుడు తన శిష్యులతో చెప్పినప్పుడు అలా జరగకుండా ఉండాలి, అది నీకు జరగకుండా ఉండాలి అని పేతురు దేవుని యొక్క చేయి పట్టుకుని మాట్లాడుతున్నాడు. అవ్వ ఆదాము వారు తప్పు చేసినప్పుడు వారికి వచ్చిన ఆలోచన ఏంటంటే అంజూరపు చెట్టు ఆకులతో వారు కచకములు చేసుకుంటారు. కానీ దేవుడు వారికి చర్మపు చొక్కాయను తొడిగిస్తారు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, మానవుడు ఆలోచన ఎలా ఉంటుంది, దేవుడి ఆలోచన ఎలా ఉంటుంది. మానవుడు ఎప్పుడు పాజిటివ్ గా తనకి ఏ విషయంలో అయినా సరే, శారీరక, మానసిక, భౌతిక, ఆర్థిక, ఆధ్యాత్మిక ఏ విధానమైన ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ప్రతికూలం వచ్చినా, సమస్య వచ్చినా పాజిటివ్గా ఆలోచన చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా అడుగు వేయండి. ఇలాంటి మాటలు ఈ లోకంలో మనం ఎక్కువగా వింటా ఉంటాం. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, వాక్యము ఏమి సెలవిస్తుంది అంటే పాజిటివ్గా ఆలోచన చేస్తే జీవితాలు మారిపోవు.
జాగ్రత్తగా గమనించ ప్రియులారా, ఏవి రమ్యమైనవో, ఏవి శ్రేష్టమైనవో, ఏవి పరిశుద్ధమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో వాటిపైన మీరు మనసు పెట్టాలి. జాగ్రత్తగా గమనించ ప్రియులారా, ఒక క్రైస్తవులుగా మనము positive స్టేట్మెంట్ చూసుకుని, positivequotations చూసుకుంటూ, positive గా థింక్ చేస్తూ మనము మన జీవితాలను కట్టుకోగలుగుతాము. మనము మన జీవితాలను ఆత్మీయంగా తీర్చిదిద్దుకోగలుగుతాము. దేవుని యొక్క నామానికి మహిమకరంగా నడుచుకోగలుగుతాము అనే విషయాలన్నీ జాగ్రత్తగా గమనించ ప్రియమిట్టారా, వాక్యమునకు విరుద్ధమైనవి. ఎందుకంటే మనిషి యొక్క ఆలోచన పరిమితమైనది, కానీ విశ్వాసానికి మాత్రము పరిమితులు లేవు. ఎందుకంటే అసాధ్యమైన వాటిని కూడా దేవుడు చేసి చూపించగలుగుతాడు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క లిమిట్ లోనే ఆలోచన చేయగలుగుతాడు, కానీ విశ్వాసానికి విషయానికి వచ్చేసరికి అందరికీ ఒకే రకంగా ఉండదు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా. అందుకే మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయంలో మీరు ఎక్కువగా చింతించుట వలన మీ ఎత్తును ఎవరు నూరుని ఎక్కువ చేసుకోగలుగుతారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, చింతించుకుని అంటున్నాడు. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, ఎక్కువగా ఆలోచన చేయవద్దు, ఏ నాటికి ఆ నాటికి చాలు అంటున్నాడు. ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, నీ ఆలోచన అయినా నీ నిర్ణయమైనా నువ్వు మీరు చేసేది ఏదైనా సరే అది వాక్యానుసారంగా ఉండాలి, ఆత్మానుసారంగా ఉండాలి, దేవుని యొక్క నామానికి మహిమకరంగా ఉండాలి. ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరు మీరు దేవుని మనస్సు కలిగి ఉంటూ ఆత్మతో నింపబడినట్లయితే మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, మీరు దేవుని వైపు చూస్తూ ప్రతి పరిస్థితిని చక్కదిద్దుకోగలుగుతారు. వాక్యానుసారంగా ఆత్మానుసారంగా మీరు నడుచుకోగలుగుతారు అనే విషయాన్ని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, ఓడిపోతున్న వ్యక్తికి, బలహీనంగా ఉన్న వ్యక్తికి, అనారోగ్యంగా ఉన్న వ్యక్తికి, సమస్యతో ఉన్న వ్యక్తికి, జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, నిరాశ చెందిన వ్యక్తికి, ఆ ప్రతికూలతలు ఉన్న వ్యక్తులకి, అనేక రకాలుగా శ్రమలు గుండా వెళ్తున్న వ్యక్తులకు మనము positivequotations, positive స్టేట్మెంట్స్ ఇచ్చినంత మాత్రాన జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, వారు వారి యొక్క జీవితాలు ఏ మాత్రము ప్రభావితం చేయలేము. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, అనేక మంది నిరాశతో ఉన్నవారు ఈ లోకంలో యవనస్తులు, మరి ముఖ్యంగా వాట్సాప్ లో చూసేవారు, సోషల్ మీడియాలో ఫాలో అయ్యేవారు, వాళ్ళందరూ జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, ఆ యొక్క కొటేషన్ చూస్తూ వారు సంతోషపడిపోతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అవి వారికి మేలు చేసినట్టుగా అనిపిస్తాయి, కానీ వాస్తవంగా అవి వారు వాటిని బట్టి వారి యొక్క జీవితాలను మార్చుకునే విధానంలో వారు ఉండరు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే మీ యొక్క ప్రతి సమస్యకు, మీ యొక్క ప్రతి ఒక్క ఆలోచనకు దేవుడు సమాధానం వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. కాబట్టి మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ వాక్యమును మీరు అంగీకరించాలి, ఆ వాక్యమును మీరు విధేయత చూపించాలి. మీరు దేవుని వైపు చూస్తూ, దేవుని మీద ఆధారపడుతూ, విశ్వాసంతో ప్రార్థిస్తూ మీరు అడుగు వేసి మీరు ప్రయత్నించినట్లయితే మీ ప్రయత్నంలో దేవుడు తోడుగా ఉంటాడు. చేసే ప్రతి పనిని ఆయన ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయాన్నే చూసుకుంటూ, ఉదయం నుంచి రాత్రి వరకు ఆ ఫోన్ చూసుకుంటూ జాగ్రత్తగా గమనించి ప్రియమిటారా, వారు వారి యొక్క బాగుపడిన వారి యొక్క జీవితాలు, సెలబ్రిటీస్ వారి యొక్క జీవితాలు, ఆల్రెడీ విజయం పొందుకున్న వారి జీవితాలు వారి కొటేషన్స్ ఇస్తా ఉంటారు. జాగ్రత్తగా గమనించి ప్రియమిటారా, వాటి మీద ఆధారపడుతూ అవి చూసుకుంటూ మీ జీవితాలు ఆటోమేటిక్ అలాగే మారిపోతాయి, అలాగే మీరు కూడా బాగుపడతారు అని అనుకుంటూ జీవించడం అనేది కేవలము భ్రమ. ఇక్కడ పేతురు దేవుడితో అదే అంటున్నాడు, జాగ్రత్తగా గమనించ ప్రేమిటారు, అలా జరగకుండును గాక. వాస్తవంగా మానవుడి కోణంలో పేతురు ఏమని అంటున్నాడు అంటే, దేవునితో నీకు కీడు జరగకూడదు అంటున్నాడు, నీకు మరణం రాకూడదు అంటున్నాడు, నీకు శ్రమ రాకూడదు అంటున్నాడు. అది మంచి మాటేగా, కానీ దైవికమైన విషయంలో, దైవికమైన కోణంలో జాగ్రత్తగా గమనించ ప్రేమిటారా, అది దేవుని యొక్క చిత్తమునకు విరుద్ధముగా ఉన్నది. కాబట్టి దేవుడు పేతురు వైపు చూస్తూ, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుతున్నావు కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పాను అని రాయబడి ఉంది. ఈరోజు ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, positivequotations, జాగ్రత్తగా గమనించి పాజిటివ్ స్టేట్మెంట్స్, ఎంకరేజ్మెంట్స్, ఇవన్నీ ఒక మనిషిని పరిపక్వతలోకి నడిపించలేవు, ఒక మనిషిని ఉన్నతమైన స్థితిలోకి నడిపించలేవు. జాగ్రత్తగా గమనించి ప్రేమంటారా, నీ గురి, నీ ఫోకస్ దేవుడి మీద ఉండాలి, దేవుని యొక్క దేవుడు నీకు అప్పగించిన బాధ్యత మీద ఉండాలి. అప్పుడు మాత్రమే నీవు నువ్వు అనుకున్న లక్ష్యాన్ని, గమ్యస్థానాన్ని దేవుని యొక్క ఆత్మ సహాయం ద్వారా నువ్వు నెరవేర్చుకోగలుగుతావు, నువ్వు గమ్యస్థానానికి నువ్వు చేరుకోగలుగుతావు. జాగ్రత్తగా గమనించి ప్రేమింటారా, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా గమనించి ప్రేమింటారా. యవనస్తులకు ఈ యొక్క ఉదాహరణ చెప్తున్నాను చూడండి. చాలా మంది యవనస్తులకు బాడీ బిల్డింగ్ చేయాలంటది, బాడీ ఫిజిక్ మెయింటైన్ చేయాలంటుంది, ఫిట్నెస్ కలిగి ఉండాలంటారు. జాగ్రత్తగా గమనించి ప్రేమింటారా, కండబలం కండ బలం కలిగి బాడీ ఫిజిక్ మెయింటైన్ చేస్తూ, ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ స్త్రీలను ఆకర్షించాలని, మంచి లుక్అవుట్ అవ్వాలని, ఇట్లా రకరకాల ఆలోచన కలిగి ఉంటారు. దాని కొరకు కొంతమంది అనేకమైన ఎక్సర్సైజ్ చేస్తారు, జిమ్కి వెళ్తారు, రకరకాలుగా అనేకమైన ప్రయత్నాలు చేస్తారు. కానీ కొందరు మాత్రమే విజయం సాధించగలుగుతారు, కొందరు మాత్రము విజయం సాధించలేరు. జాగ్రత్త గమనించి ప్రేమింటారా? ఇద్దరికి తేడా ఏంటంటే, ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, వారు దాని మీద మనసు పెట్టారు, దానికి కావలసిన శ్రద్ధ వహించారు, క్రమశిక్షణ కలిగి ఉన్నారు, దానికి కావలసిన ఫిజిక్ మెయింటైన్ చేశారు, కావలసిన ఆహారం తీసుకున్నారు, కావలసిన ఎక్సర్సైజ్ అంతా చేశారు. జాగ్రత్త గమనించి ప్రేమింటారు, ఒక ఆకారాన్ని వారు తీసుకురాగలిగారు, ఆ ఆకారాన్ని వారు నిలబెట్టుకోగలిగారు. జాగ్రత్త గమనించి ప్రేమింటారు. మిగిలిన వారు మాత్రము ఆశ కలిగి ఉన్నారు, నాకు కూడా ఆ రకమైన షేప్ రావాలి, ఆ రకమైన బాడీ రావాలి, ఆ రకమైన కండ కలగాలి. జాగ్రత్త గమనించి ప్రేమింటారా? కానీ వారు ప్రయత్నం చేయలేకపోయారు. జాగ్రత్త గమనించి కొంతమంది ప్రయత్నం చేసి దాన్ని కొనసాగించలేకపోయారు. జాగ్రత్తగా గమనించి ప్రేమింటారా? ఈ రోజు నేను ఎందుకు మాటలు చెప్తున్నాను అంటే, ఎన్ని పాజిటివ్ వార్తలు నువ్వు విన్నా, కొటేషన్స్ విన్నా, స్టేట్మెంట్స్ విన్నా, జాగ్రత్తగా గమనించి ప్రేమింటారా, నువ్వు వాక్యానికి స్పందించకపోతే, వాక్యానికి విధేయత చూపకపోతే, జాగ్రత్తగా గమనించి ప్రేమింటారా, నువ్వు యాక్షన్ లోకి దిగకపోతే నువ్వు వృద్ధిని ఉండిపోతావు. ఈ లోకంలో నువ్వు బ్రతకాలి అంటే దేవుని యొక్క ఆత్మ సహాయం నువ్వు కలిగి ఉండాలి, వాక్య జ్ఞానం కలిగి ఉండాలి, దేవుని యొక్క నడిపింపు నువ్వు కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం నువ్వు కలిగి ఉండాలి, దేవుని నీకు ఇచ్చిన లక్ష్యాన్ని నువ్వు గుర్తెరగాలి. ఆ లక్ష్యము నెరవేర్చడానికి దినదినము దేవుని మీద ఆధారపడుతూ నీ యొక్క వ్యక్తిగత శక్తి సామర్థ్యాల మీద నువ్వు ఆధారపడకుండా దేవుని మీద నువ్వు ఆధారపడుతూ దేవుని యొక్క చేయి పట్టుకుని ఆత్మ నడి నడిపించినట్టుగా నువ్వు నడుచుకున్నట్లయితే నువ్వు చదువులైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా అడుగుపెట్టిన ప్రతి స్థలంలోనూ నీవు విజయవంతుడిగా ఉంటావని ఈరోజు వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుచున్నాడు. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, నీ జీవితంలో నువ్వు ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నన్ను ఓదార్చేవారు, నన్ను బలపరిచేవారు, నాకు సహాయం చేసేవారు, నా మా కనీసం నాకు మాట్లాడేవారు లేరని నువ్వు అనుకుంటున్నావేమో, నా పరిస్థితికి దారి చూపేవారు ఎవరు లేరేమో అనుకుంటున్నావేమో. ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరు బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులందరూ కేవలం దేవుని వైపు చూస్తూ విశ్వాసంతో ప్రార్థిస్తూ స్తుతిస్తూ జగత్ గమనించి ప్రేమింటారు. ఆత్మ నడిపించినట్టుగా వాక్యం విధేయత చూపుతూ వారు వారి యొక్క పరిస్థితులన్నిటినీ చక్కదిద్దుకున్నారు. వారికి సహాయం చేసేవారు లేకపోయినప్పటికీ, వారికి మేలుకరమైన మాటలు చెప్పేవారు లేకపోయినప్పటికీ, వారిని ఆదరించేవారు లేకపోయినప్పటికీ, లాంటివి మీరు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో చూడవచ్చు. జాగ్రత్తగా గమనించి ప్రియ బిడ్డ, అవ్వ ఆదాము వారు పాపం చేసినప్పుడు సిగ్గుపడ్డారు. జాగ్రత్తగా గమనించి ప్రియ బిడ్డ, వారికి వచ్చిన ఆలోచన ఏంటంటే అంజూరపు చెట్టు ఆకులతో కచ్చదములు చేసుకుని వారు వారి యొక్క శరీరాలు కప్పుకోవడం జరిగింది. అయితే దేవుడు ఆలోచన వేరుగా ఉంది.
వారి యొక్క ఆలోచన దేవుడికి నచ్చలేదు. అందుకనే దేవుడు వారికి చర్మపు చొక్కాయలను తొలగించడం జరిగింది. ఇలా ప్రతి విషయంలో దేవునికి మానవుడి యొక్క ఆలోచన నచ్చకపోతే దేవుని యొక్క ఆలోచన మరొకటి ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరూ ఈరోజు వాక్యం ద్వారా బలపరచబడాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీకు నీకున్న పరిస్థితుల్లో ఎవరు నిన్ను ఓదార్చరు. వాక్యం ఇచ్చిన నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఈ రోజు ఉన్న పరిస్థితులు బట్టి, రాబోయే కాలంలో ఉన్న పరిస్థితులు బట్టి నిన్నెవరు వచ్చి ఎంకరేజ్ చేయరు, నీకెవరు వచ్చి సపోర్ట్ చేయరు, నిన్నెవరు వచ్చి ఆదరించరు, నిన్నెవరు వచ్చి బలపరచరు, నిన్నెవరు వచ్చి నీకెవరు వచ్చి తోడుగా ఉండరు. ఎందుకంటే ఎవరు బాధలు వారు ఉన్నారు, ఎవరు సమస్యలు ఉన్నారు వారు ఉన్నారు. కాబట్టి ఈ రోజు నువ్వు ఎవరికి వారు ఎలా ఉండాలంటే దేవుని వైపు చూస్తూ, వాక్యం వైపు చూస్తూ, ఎవరికి వారు బలపరచబడుతూ, ఆత్మ సహాయం పొందుకుంటూ, ప్రార్థిస్తూ, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహిస్తూ, నెరవేరుస్తూ, దేవుని యొక్క నామాన్ని మహింపరిచే గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుచు.